పనిగల్ల మేస్త్రి పందిరేస్తే కుక్కతోక తలిగి కూలిపోయేటట్టు కాకుండా ఇప్పుడు కాంగ్రెస్ సర్కారు Medaram SammakkaSaralamma జాతర కాడ ఏర్పాట్లు ఏనుగొచ్చి ఎగిరి దుంకినా కూడా కింద పడి బొర్రినా కూడా ఖరాబు కాకుండా గట్టిగానే ఏండ్లు చెక్కు చెదరకుండా ఉండేటట్టు ఏర్పాట్లు చేస్తుర్రట. అగో ఇక ముచ్చట ఎవరన్నారంటారా, ఇక మీరే ఇనుండ్రి ఎవరన్నారో. అయ్యా ఇండ్ల మంత్రి కమ్ రెవెన్యూ మంత్రి Ponguleti Srinivas reddy సారు ఇక చెప్పుర్రి.
గతంలో జాతర అన్నప్పుడు ఆ జాతరకు ఒక 15 రోజుల ముందున హడావుడిగా 4 గంపల మట్టి పోయటము, 2 కిలోమీటర్ల కాంక్రీట్ వేయటము, అయిపోయింది అయిపోయింది వచ్చారు పోయారు అన్నట్లు జరిగేది. కానీ ఈ ప్రభుత్వం ఆలోచన అలా కాకుండా చేసే ప్రతి కార్యక్రమం శాశ్వతంగా ఉండాలి, టెంపరవరీ కార్యక్రమాలు వద్దు. ఆర్థికంగా ఇంకొక 10% 20% ఎక్కువ ఖర్చు అయినా చేసిన పని పర్మనెంట్ గా ఉండాలనే ఆలోచనతో చేస్తున్నాం. గతంలో మీరు చూశారు, ఈ అప్రోచ్ రోడ్లన్నీ కూడా 60 ఫీట్లు 50 ఫీట్లు విడుతుతో ఉండేవి. మెయిన్ అప్రోచ్ రోడ్లన్నీ కూడా 4 లైన్ చేసి మోర్ దాన్ 100 120 ఫీట్ విడ్త్తో రోడ్లన్నీ కూడా ఈనాడు చేసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్ లో 29 ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ కూడా చేశాం. ఈ 29 ఎకరాలకు ల్యాండ్ అక్విజిషన్ సంబంధించిన దాంట్లో కాటేజీలు ఇతరత్ర ఇతరత్ర భవిష్యత్తులో పర్మనెంట్ స్ట్రక్చర్స్ కూడా అక్కడ కట్టించబోతున్నాం. ఇక్కడ ప్రజలు ఏ రూట్ నుంచి ఎక్కువ మంది వస్తున్నారు, ఎక్కడ ఇబ్బంది, బాటమ్ నెక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటన్నిటినీ ముందే ఐడెంటిఫై చేసి మౌలిక వసతులతో పాటు భక్తులకి ఎక్కడా అంతరాయం లేకుండా ఉండే విధంగా దానికి తగ్గట్టే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
అయ్యా మంత్రి Ponguleti Srinivas reddy సారు మొన్న గ్లోబల్ సమ్మిట్ కార్యంకే కోట్ల రూపాయలు పెట్టి టెంట్లు బార్దాన్లు అనుకుంటా గుడారాలు కట్టనికే కోట్లు ఖర్చు పెట్టిండ్రు. మరి ఇప్పుడు Medaram అమ్మవారి జాతరకు కూడా ఏర్పాట్లు మంచిగా చేస్తున్నాం, బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నాం అంటుండ్రు. కానీ Medaram అభివృద్ధి పనులు చేయనికి మీ కంపెనీలేక గుత్తగా పట్టుకున్నాయని మా కంపెనీలకు కూడా గుత్తకియ్యరా అని చెప్పి మొన్నటిదాకా గుడి గోపురాల మంత్రి కొండా సురేఖ మేడం పెద్దగానే కయ్యం పెట్టుకున్నది కదా. మరి ఆ కయ్యం ఎటైందో గానీ మరి ఇప్పుడు చేస్తున్న మీ కంపెనీలు బరాబర్ మంచిగా చేస్తున్నారా, ఏదో మీద మీద చేసుకుంటా పల్సన్ పనులు చేస్తుండ్రా? అసలే దేవుళ్ళ కాడ కాబట్టి ఇక మరి పోయినాక జాతర అయిపోయినాక చూడాలంటుండ్రు ఇక ఈ ముచ్చట చూసిన.